Hi friends, welcome to Swaroopa Dsp channel. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మగ్గం వర్క్ Blouses అండి. అన్నీ కూడా న్యూ కలర్స్ కూడా వచ్చాయి, న్యూ డిజైన్స్లో కూడా వచ్చాయండి. ఎవరికైనా కలెక్షన్ నచ్చినట్టయితే 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. మీ ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే నీట్గా తీసి పెట్టేసేయండి. ఈరోజు ఆఫర్ అనేది ముందే చెప్తున్నాను, లాస్ట్ టైం ఇచ్చిన ఆఫర్ ఏనండి. ఒకటి తీసుకుంటే 400 రూపీస్, 2 తీసుకుంటే 750 రూపీస్, 3 తీసుకుంటే మాత్రం 1000 రూపీస్ free shipping. ఈరోజు కలెక్షన్లో మీరు ఏ బ్లౌజ్ అయినా తీసుకోండి. చాలా వరకు 1 2 3 4 5 6 7 8 9 10 11 కలర్స్ వచ్చాయండి టిష్యూలో. ఇదిగోండి, మనకు గోల్డ్ టిష్యూ వస్తుంది కదా, ఈ టిష్యూ క్లాత్లో 11 కలర్స్ అయితే వచ్చాయి. దీంట్లోనైనా తీసేసుకోండి, లేదంటే ఆపట్టు క్లాత్లో కూడా చూపిస్తాను. ఈ ఆపట్టు క్లాత్లో అయినా తీసుకోండి. ఏవైనా 3 Blouses తీసుకుంటే 1000 రూపీస్ free shipping. Single అయితే మాత్రం 400 రూపీస్, 2 Blouses తీసుకుంటే 750 రూపీస్. క్లియర్ కదా? కావాలనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్ మెసేజ్ క్లియర్గా చేసేసేయండి. మీటర్ క్లాత్ వస్తుందండి ప్రతిదీ కూడా. ఇప్పుడు నేను చూపించేది టిష్యూ క్లాత్. టిష్యూ క్లాత్ అయినా కూడా మీటర్ క్లాత్ ఉంటుంది, ఎవరికైనా సరిపోతుందండి. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, ఫుల్ హ్యాండ్స్ వరకు పెట్టుకోవచ్చు మీరు, లేదంటే ఇక్కడ వరకు మీకు వర్క్ ఎంత వరకు ఉందో అంతవరకైనా పెట్టేసుకోవచ్చు. వర్క్ డిజైన్ కూడా నీట్గా చూసేసుకోండి. గోల్డ్ టిష్యూ ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్ వస్తుంది. బ్యాక్ కూడా చూపిస్తాను. ప్రతి దానికి హ్యాండ్స్ ఉంటాయి, బ్యాక్ ఉంటుంది, ఫ్రంట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కూడా చూడండి. వర్క్ అనేది ఎంత నీట్గా ఉంటుందో. మన దగ్గర వచ్చేసి ఇంత తక్కువ కాస్ట్ అయినా కూడా మీకు క్లారిటీగా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. రిసీవ్ చేసుకున్న వాళ్ళ రివ్యూలు కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. ఎవరికైనా డౌట్ ఉంటే చూడండి. క్వాలిటీ బాగుంటుంది, స్టోన్ వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. సింగిల్ అయితే 400 రూపీస్ free shipping. ఒకవేళ 2 తీసుకున్నారనుకోండి, ఇలా 2 Blouses, ఎనీ 2 అండి, ఈ 2 Blouses కాదు, ఈ కలెక్షన్లో మీరు ఏ 2 Blouses తీసుకున్నా కూడా 750 రూపీస్ free shipping. ఎందుకంటే కొంతమందికి తెలుగు అర్థం కాని వాళ్ళ కోసం మీకు ఇలా చూపిస్తున్నాను. Any 3 blouses 1000 rupees. ఇదిగోండి, ఇలా 3 Blouses, ఎనీ 3 అండి. టుడే వీడియోలో any 3 blouses 1000 rupees free shipping. ఇదైతే చూపించాను కదా ఒకటి. నెక్స్ట్ ఈ డిజైన్ చూపిస్తాను. ఈ డిజైన్స్లో కలర్స్ ఉన్నాయి. మీకు ఈ డిజైన్ ఎలా వస్తుందని చూపిస్తాను. చాలా హెవీగా ఉంటుంది. Pink colour cloth, tissue cloth అండి. ఇదిగోండి, మీకు క్లాత్ కూడా చూడండి, పింక్ సిల్వర్ టిష్యూ క్లాత్. మనకు ఆ పింక్ క్లాత్ మీద ఏంటి అంటే సిల్వర్ కలర్ డిజైన్ అనేది వచ్చింది. డిజైన్ కూడా చూసేసుకోండి, మొత్తం కూడా సిల్వర్ కలర్లో మీకు వర్క్ అనేది చూడండి ఎంత బాగుందో. ఇది హ్యాండ్స్, ఇదిగోండి బ్యాక్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇది ఫ్రంట్, ఓకేనా? క్రాస్ కటింగ్లో వస్తుంది ఫ్రంట్ అనేది. మీకు ఏది కావాలంటే అది మార్కింగ్ చేసి పెట్టేసేయండి. లిమిటెడ్ స్టాకు, ఈచ్ వన్ అయితే ఒక్కొక్కటి రెండు రెండు పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి టిష్యూలో అండి. టిష్యూలో పింక్ సిల్వర్ షేడ్. నెక్స్ట్ వచ్చేసి యాష్ అండ్ సిల్వర్ షేడ్ అండి. ఇందాక చూపించిన పింక్ డిజైన్లోనే same design, ash colour. Ash కలర్కి మనకు సిల్వర్ షేడ్ వచ్చింది, డిజైన్ కూడా సిల్వర్లో వచ్చేసింది. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, ఆరెంజ్ కలర్, టిష్యూలో orange colour, mehndi green tissue అండి. ఇదిగోండి ఈ డిజైన్ కూడా చూసేసేయండి. హ్యాండ్స్కు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించేస్తాను. ఎల్బో హ్యాండ్స్ అంటే 10 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. మెహందీ గ్రీన్లో టిష్యూ అండి. మనకు కొంచెం బ్లాక్ మెహందీ గ్రీన్ షేడ్లో వచ్చేసింది. ఏ శారీస్కైనా బాగుంటుందండి. ఇవి హ్యాండ్స్ వస్తాయి ఇలా. దీనికి బ్యాక్ వచ్చేసి ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఫ్రంట్ ఇదిగోండి ఇలా వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇప్పుడు చూపించే అన్ని టిష్యూ క్లాత్లో. నెక్స్ట్ వచ్చేసి white colour tissue, parrot green tissue. ఇక్కడ చూడండి కలర్ అనేది నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వాయిలెట్ కలర్ అండి. వాయిలెట్ కలర్లో టిష్యూ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. సేమ్ కలర్స్ అండి, మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ కలర్ ఉంది ఇప్పటివరకు అయితే. ఏదైనా చేంజ్ అయితే నేను చెప్తాను, కానీ సేమ్ కలర్ అయితే కనిపిస్తుంది. ఇవన్నీ ఒకటే డిజైన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి, ఇది కొంచెం పికాక్ బ్లూ రామా గ్రీన్ షేడ్లో ఉంది. క్లాత్ అయితే సేమ్ మీకు వీడియోలో కనిపించే కలరే, టిష్యూ క్లాత్ ఇది కూడా. డిజైన్స్ అన్నీ same. Next sea green colour, pista green షేడ్లో ఉంది, సేమ్ డిజైన్. ఇవన్నీ సేమ్ డిజైన్ అండి టిష్యూలో. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్. 11 కలర్స్ ఉన్నాయి టిష్యూలో. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇప్పుడు చూపించే అన్నీ కూడా ఆప్పట్టు, ఇవన్నీ ఇక్కడ పెట్టేసి ఇప్పుడు చూపించే అన్నీ కూడా ఆప్పట్టు క్లాత్ అండి. 1 మీటర్ క్లాత్ ఉంటుంది ఇది కూడా. ఇది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే హ్యాండ్స్ డిజైన్, మనకు జుమ్కీస్ ఉంటాయి కదా, జుమ్కీ డిజైన్ లాగా వచ్చేసింది. రెడ్ కలర్ క్లాత్, సేమ్ మీకు వీడియోలో కనిపించే కలరే. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయి. మీకు ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ వరకు అయితే 6 ఇంచెస్ వరకు ఉంటుంది, అలా అయినా పెట్టేసుకోవచ్చు. దీనికి ఒకసారి బ్యాక్ చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్ చూసేసేయండి ఎంత బాగా వచ్చిందో. బ్యాక్ కూడా ఇలా వచ్చేసింది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రతి దానికి బ్యాక్ ఫ్రంట్ ఉంటుందండి. నేను ఒక్కొక్కటి చూపించట్లేదు కానీ ప్రతి దానికైతే వస్తాయి. మీటర్ క్లాత్ ఉంటుంది, ఆపట్టు అయినా మీటర్ ఉంటుంది, టిష్యూ అయినా కూడా మీటర్ క్లాత్ అయితే ఉంటుంది. మిస్ కాకండి, మళ్ళీ లిమిటెడ్ స్టాకు, మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు, ఏ డిజైన్స్ వస్తాయో కూడా తెలియదు. ఇదైతే red colour. Next peacock blue colour, డార్క్ బ్లూ కలర్ చాలా బాగున్నాయి. సేమ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది, కానీ ఆరెంజ్ కలర్ అయితే కొంచెం డార్క్ కలర్ ఉందండి. ఇది ఆపట్టు క్లాత్, ఇప్పుడు చూపించే అన్ని ఆపట్టు క్లాత్. ఇదిగోండి రాణి పింక్ షేడ్. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, హ్యాండ్ అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి. రాణి పింక్ షేడ్లో వచ్చింది. బ్లాక్ కలర్, బ్లాక్ కలర్లో 3 డిజైన్స్ వచ్చాయండి. ఇదిగోండి ఈ డిజైన్ ఒకటి బ్లాక్ కలర్లో. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఇదిగోండి బ్లాక్ కలర్. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసేసుకోండి స్క్రీన్ షాట్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇదొక కలర్ బ్లాక్ కలర్లో చాలా బాగుంది. బ్లాక్లో ప్రతిదీ కూడా చాలా బాగున్నాయండి అన్నీ కూడా. ఇదిగోండి ఇలా వస్తుంది. 3 డిజైన్స్ వచ్చాయి బ్లాక్ కలర్లో. నెక్స్ట్ కలర్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో. సేమ్ కలర్లోనే డిజైన్ వేరుంది. ఇదిగోండి కొంచెం చేంజ్ ఉంది డిజైన్ అయితే. వీటికి లైన్స్ వచ్చాయి. వావ్ అసలు ఎంత బాగుందో చూడండి. 10 ఇంచెస్ వరకు కూడా హ్యాండ్స్ అనేది వచ్చేసాయి ఇలా. దీనికి ఒకసారి ఇలాగ ఓపెన్ చేశాను కదా, బ్యాక్ అనేది కూడా చూపించేస్తాను. ప్రతిదీ కూడా చాలా హెవీగా ఉంటుంది బ్యాక్, సింపుల్గా కాకుండా మొత్తం కూడా ఇలాంటి బూటీస్, ఇక్కడ కనిపిస్తున్న బూటీస్ కూడా మొత్తం వస్తాయండి. ఇదిగోండి ఇది బ్యాక్, ఫ్రంట్. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. వాయిలెట్ కలర్ అండి, చాలామంది వాయిలెట్ అడిగారు కదా, ఇది డార్క్ వాయిలెట్ కలర్. దీంట్లో సేమ్ డిజైన్లోనే కొంచెం లైట్ కలర్లో ఉంది వాయిలెట్. ఇదిగోండి కలర్ అనేది చూసేసుకోండి. ఇది కొంచెం డార్క్గా ఉంది, ఇది కొంచెం లైట్గా ఉంది. మనకు సేమ్ ఈ కలర్లోనే ఇంకొక డిజైన్. ఇవి రెండు కలర్లు సేమ్, డిజైన్స్ అనేది చేంజ్. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. ఇది రెండు కలర్స్ సేమ్ కలర్, సారీ రెండు డిజైన్స్ సేమ్ కలర్ అయితే ఇది డార్క్గా ఉంది, కొంచెం ఇది లైట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్. ఇది ఆపట్టు గోల్డ్ అవి చేసి. నెక్స్ట్ ఇప్పుడు పింక్ కలర్స్ అండి. పింక్లో అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి పింక్ కలర్లో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఎంత హెవీగా వచ్చిందో చూడండి హ్యాండ్. నెక్స్ట్ కలర్, కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి కలర్స్, చూసి తీసేసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ కలర్, దీనికి లైన్స్ వచ్చాయి. సేమ్ కలర్లో డిజైన్ వేరుంది, ఇది చూడండి ఈ డిజైన్. Next design. ఇప్పుడు అన్నీ కూడా గ్రీన్లో చూపిస్తాను డిజైన్స్. గ్రీన్లో కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇదొక డిజైన్ గ్రీన్లో, నెక్స్ట్ ఇదొక డిజైన్. డిజైన్స్ చాలా ఉన్నాయి గ్రీన్లో, చూసి తీసేసుకోండి. సెకండ్ డిజైన్, ఇది కొంచెం డార్క్ కలర్లో ఉంది గ్రీన్. ఇదిగో చూడండి, దీనికి దీనికి తేడా అనేది చూసేసుకోండి. హ్యాండ్ పూర్తిగా కనిపించట్లేదు, ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది హ్యాండ్స్. మీరు ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టుకోవచ్చు, అన్నీ కూడా ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇదిగోండి డార్క్ గ్రీన్ అండి, నారాయణపేట శారీ ఉంటుంది కదా అలాంటి గ్రీన్ కలర్. నెక్స్ట్ కలర్, ఇది కూడా గ్రీనేనండి. లాస్ట్ కలర్, లాస్ట్ ఓపెన్ చేసేస్తాను ఒకటి. ఇదిగోండి హ్యాండ్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో హ్యాండ్స్ వచ్చేసి. ఇది కలర్ అయితే స్కై బ్లూ టైప్లో ఉంది. ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్, వావ్ సూపర్ అండి. బ్యాక్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. మీరు బయట సపరేట్గా క్లాత్ తీసుకుంటేనే 150 అవుతుందండి. అలాంటిది మీకు వర్క్తో సహా 400 రూపీస్ free shipping, మీకు ఇంటి వరకు వస్తుంది ఫ్రీ షిప్పింగ్లో. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసి 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. కాస్ట్ అనేది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సింగిల్ కాస్ట్ వచ్చేసి 450 రూపీస్. Any 2 blouses, ఈరోజు వీడియోలో ఎనీ 2 blouses తీసుకుంటే 750 rupees. Any 3 blouses 1000 rupees free shipping. Bye friends, next వీడియోలో కలుసుకుందాం.